Hello hi friends, welcome to my YouTube channel. ఈరోజు రాజస్థానీ బజ్జీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. 2 బంగాళదుంపలు ఉడకబెట్టుకుని పక్కన ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, ఆవాలు కొద్దిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం కరివేపాకు, డ్రై అదే ఎండిన కరివేపాకు ఉంటుంది కదా, కొంచెం ఇలాగా నలుపుకొని దాంట్లో వేసుకుని ఫ్రై చేసేసుకుంటామే. కొంచెం 2, 4, 5 పచ్చిమిరపకాయలు కుమ్ముకుని కచ్చాపచ్చా దంచుకొని అది కూడా ఇందులో వేసేసుకోవచ్చు. వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి లైట్గా. చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు బాగా చిన్నగా కట్ చేయండి. ఉల్లిపాయలు మాత్రం ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా కలరు బాగా వచ్చింది. కొంచెం ఎక్కువ ఆయిల్ అవసరం లేదు దీనికి, లైట్గా కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసాను. మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. కొద్దిగా వేసాను అనమాట ఇంగువ. వేసుకుని ఒకసారి కలుపుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. అంటే గ్యాస్ రాకోకుండా ఇంగువ వేస్తే. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి కలుపుకుంటే కొంచెం ఉల్లిపాయలు బాగా ఇంకేమైనా ఉంటే కనుక అది బాగా ఫ్రై అవుతాయి. ఇందులో కొంచెం పసుపు వేసుకొని, పసుపు కొద్దిగా, ఇంకా మసాలా పొడులు అని ఏమీ అవసరం లేదు. కొంచెం అది జీలకర్ర పొడి వేసుకుంటే సరిపోతుంది. గరం మసాలా పొడి కొద్దిగా, కొద్దిగా కారము వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకుంటే మనకి ఎంత కావాలో కారము ఆ కారాన్ని బట్టి మనం వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువేం అవసరం లేదు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందాక మనం బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాం కదా పక్కన, ఈ మెత్తగా గడ్డలు లేకోకుండా మెత్తగా చేసుకోవాలి వాటిని బంగాళదుంపల్ని. మొత్తం కలిసిపోయింది కదా కారము, పసుపు, ఉల్లిపాయలు అవన్నీ. ఈ గడ్డలు లేకుండా చేసుకున్న బంగాళదుంపల్ని ఇందులో వేసేసుకోవాలి. ముందు చేసేసుకుంటే గొడవ లేదు, మనం దీంట్లో వేసుకుని చేసుకున్నా పర్లేదు. అంటే మొత్తం స్మాష్ అయిపోవాలన్నమాట బంగాళదుంప అంతా. నేను ఉడకబెట్టాను కాబట్టి బాగా బాగా ఉడకబెట్టాను. ఇంకా అలా చేతి ఇలా నొక్కితే మెత్తగా అయిపోయినాయి, ఇంకా సరిపోయిందనమాట నాకు. మీకు కావాలంటే ముందుగానే స్మాష్ చేసుకుని వేసేసుకోవచ్చు. ఇంకోండి ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూడండి అక్కడక్కడ కూడా గడ్డలు ఉన్నాయి అలా వేసిన వలన. కొద్దిగా నిమ్మరసం వేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామే.
ఇది ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుంటే ఇదిగోండి ఈ రకంగా వచ్చింది మొత్తం. ఇది చల్లారిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఇప్పుడు బజ్జీలకి ఇదిగోండి 2 కప్పులు వేసుకున్నాను ఇది బజ్జీలకి శనగపిండి. ఈ కప్పుతో 2 కప్పులు వేసాను అనమాట. మీకు ఎంత కావాలితే అంత వేసుకోండి క్వాంటిటీని బట్టి. కొద్దిగా సాల్టు, కొద్దిగా బేకింగ్ సోడా కూడా వేసి, బేకింగ్ సోడా కొంచెం వేసుకుని కొద్దిగా పసుపు కలర్ కోసం కొద్దిగా పసుపు వేసుకుని బాగా కలుపుకుంటే ఇప్పుడు ఈ విధంగా కలిసిన తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ ఒకసారి వేసేస్తే మళ్ళీ బుడగల కింద వచ్చేస్తుంది కదా, అందుకని కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకున్న తర్వాత కొంచెం మనకి ఏమంటారు చపాతీ పిండిలో కలుపుకుంటాం కదా, ఆ టైప్లో కలిపిన తర్వాత అప్పుడు వాటర్ కలుపుకుంటే మనకు ఉండలు లేకోకుండా మంచిగా వస్తుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా కలుపుకొని అప్పుడు వాటర్ వేసుకుంటే ఇంకా మనకి బుడగల కింద రాదనమాట, గడ్డ గడ్డల కింద ఉండదు, బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ప్రిపేర్ చేద్దాం. ఇదిగోండి ఈ పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, పెద్ద కొంచెం ఎల్లో కలర్లో ఉంటాయి, మనకు దొరకలేదు ఇక్కడ, నాకు ఇవే తీసుకొచ్చామన్నమాట. ఇవి చీల్చుకుని మధ్యలో లోపల ఏమైనా గింజలు ఉంటే తీసేసి, బాగా పొడుగ్గా ఉన్నాయని సగం కట్ చేసేసాను. ఇదిగోండి ఇలా కట్ చేసుకుని దాంట్లో గింజలు తీసేస్తే మొత్తం అవన్నీ ప్రిపేర్ చేసేసుకుందాం ఇప్పుడు. ఇదిగోండి ఇందులో ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బంగాళదుంప, ఆ బంగాళదుంపని దీంట్లో లోపలికి కొంచెం పెట్టి పైన కూడా లైట్గా మనం దాన్ని చల్లారాలి, చల్లారుకోకుండా పెడితే దానికి పడతలేదనమాట, అంటుకుంటలేదు. ఈ విధంగా మొత్తం అంతా మొత్తం పచ్చిమిరపకాయకి మొత్తం ఇలాగా పట్టించాలన్నమాట. మొత్తం టేస్ట్ మాత్రం చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది రాజస్థానీ బజ్జీ అంట, మా ఇంట్లో పాప చెప్పింది, ఇంకా నేను ట్రై చేశాను అనమాట. టేస్ట్ మాత్రం సూపరు. దీనికి చట్నీ పుదీనా చట్నీ చేసి తింటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేసుకున్నాను ఇలాగా. ఇలా మొత్తం ప్రిపేర్ చేసేసుకుని ఈ విధంగా చూసారా, ప్రిపేర్ చేసేసుకుని పక్కన పెట్టుకుని ఆయిల్ ఫ్రై చేసుకుని ఆయిల్లో ఇలా ముంచి దీన్ని మనం బజ్జీలు ఎలా వేస్తామో ఇంకా అలాగా స్లోగా ముంచాలి, లేకపోతే అది మళ్ళీ ఊడిపోతుంది అనమాట. కొంచెం స్లోగా అటు ఇటు కదలకోకుండా ఇలా స్లోగా వదిలితే దీంట్లో మనకి సూపర్ వచ్చేసినాయి. టేస్ట్ మాత్రం అదిరిపోయినాయి అనమాట. సక్సెస్. ముందు చేసినప్పుడు అయితే రాలేదు, సెకండ్ టైం చేస్తే సూపర్ వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్లో అందరికీ అలాగే వస్తుంది. వేసిన వెంటనే మాత్రం తిప్పొద్దు, లేకపోతే మొత్తం ఊడొచ్చేస్తుంది అనమాట. బంగాళదుంప మనం దాన్ని పట్టించాం కదా. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇలాగ మొత్తం అన్నీ వదిలేసేసుకోవడమే, మొత్తం ఒకటి వెనకాల ఒకటి. చూడండి అది స్లోగా, లేకపోతే అది మొత్తం ఊడొచ్చేస్తుంది. అసలు దాన్ని కదిలించకూడదు, జాయిగా అలా వదిలి ఖాళీగా అలా స్లోగా అలా ఎడితే మొత్తం అలా కింద మనకి అంటుకోకుండా చక్కగా వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇవిగోండి ఫ్రై అయినాయి. ఎలా వచ్చినాయి చూసారా? చక్కగానా చాలా బాగా వచ్చినాయి. బజ్జీ కొట్లో అమ్మినట్లుగానే ఉన్నాయి. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత నేను బజ్జీ కొట్టేట్టుకుంటాను ఇప్పుడు. చాలా బాగా వచ్చినాయి అయితే, ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఎలాగొచ్చిందో మీరు ట్రై చేసి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మొత్తం ఇలాగే వేసేసుకున్నాం మొత్తం లాస్ట్. ఎంజాయ్ చేయండి. Bye bye.